హాయ్ అండి, welcome to my channel Ashritha world. Today నేను చూపించబోయే రెసిపీ వంకాయ కొత్తిమీర కారం. మనం ఎప్పుడు చేసుకునే వంకాయలా కాకుండా ఇలా ఒకసారి కొత్తగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మిక్సీ జార్లోకి పది పచ్చిమిరపకాయ ముక్కలు కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకొని రెండించుల అల్లం, పది వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని వాటర్ వేసుకొని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని బాగా హీట్ అయ్యాక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకొని పెట్టుకుని ఒక కప్పు ఆనియన్ ముక్కలు వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఆనియన్స్ అన్నీ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి వంకాయ కొత్తిమీర కారంలో మెయిన్ ఇంగ్రీడియంట్ ఇప్పుడు మనం యాడ్ చేస్తున్నాం కదా ఈ పేస్టే. ఈ పేస్ట్లో మనం పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం, వెల్లుల్లిపాయలు అన్నీ పచ్చివే కాబట్టి మంచి ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. లేదంటే మనకి పచ్చి పచ్చిగా వస్తుంది కర్రీ అనేది. ఇలా మంచి ఆయిల్లో మొత్తం పేస్ట్ అంతా ఫ్రై అయ్యేంత వరకు మిక్స్ చేస్తూ ఉండాలి. ఇలా ఒకసారి పేస్ట్ ఫ్రై అయ్యాక ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ మనకి వంకాయ కారం ఉంది కదా, ఇది చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. వేడివేడి రైస్లోకి వేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది. అలాగే చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న వంకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. వంకాయల ముక్కలు అనేవి మరీ చిన్నగా కాకుండా ఇలా మీడియం సైజులో కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ వంకాయ ముక్కలన్నీ మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వంకాయ ముక్కలన్నీ ఒకసారి మిక్స్ చేసుకొని ఒక మూత పెట్టుకొని కాసేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా మూత పెట్టుకోవడం వల్ల మనకు వంకాయ ముక్క అనేది సాఫ్ట్గా కుక్ అవుతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మళ్ళీ మూత పెట్టుకొని వంకాయని మంచి సాఫ్ట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. రెగ్యులర్గా చేసుకునే వంకాయ కర్రీ కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ వాటర్ అంతా మంచిగా వంకాయకు పట్టేట్టు మిక్స్ చేసుకొని ఒక పది నిమిషాల తర్వాత మన కర్రీ అనేది రెడీ అవుతుంది. నేను ఇక్కడ వంకాయ కొత్తిమీర కారం అనేది మట్టి పాత్రలో ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకంటే మట్టి పాత్రలో వండడం వల్ల మన కర్రీస్ అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. ఒకప్పటి వాళ్ళందరూ మట్టి పాత్రలోనే వండుకున్నారు, తిన్నారు. అంతే రుచికరమైన ఆహారం మనం కూడా తినాలంటే అప్పుడప్పుడు ఇలా మట్టి పాత్రలో వండుకొని తినాలి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఫ్రెష్గా కట్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన సూపర్ వంకాయ కొత్తిమీర కారం అనేది రెడీ అవుతుంది. రెగ్యులర్గా చేసుకునే వంకాయ కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి, మీరు కూడా సూపర్ అంటారు. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.